Janasena లో సూపర్ ట్విస్ట్లు ఇస్తూ ఉంటారు. ఎవరైనా ఎదురు తిరిగినా లేదంటే ఎవరైనా ఆ పార్టీ నిర్ణయాలను తప్పుపట్టినా ఇమీడియట్గా వైసీపీ కోవర్ట్ అనేస్తారు. అలాగే గత కొద్ది రోజులుగా హరిరామ జోగయ్య గారి మీద కూడా అవే కామెంట్స్. ఎందుకంటే ఆయన కుమారుడు ఎప్పుడైతే వైసీపీలో చేరాడో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో, ఆయన కూడా చేరిన తర్వాత కుదురుగా ఉన్నాడా, Pawan కళ్యాణ్ గారిని బీభత్సంగా విమర్శించాడు. ఇంకా ఆ పార్టీ మూసుకోవాల్సిందే, పార్టీ ఎందుకు పనికిరాదు, ఆయన అసలు ఎవరి మాట వినడు, ఇన్నేళ్లలో నేను ఆయన పిఎస్సీ మెంబర్గా ఉన్నారంటే ఇన్నేళ్లలో ఒక అరగంట మాత్రమే ఆయనతో మాట్లాడాను, అసలు ఎవరిని దగ్గరికి రానివాడు, పిఎస్సీ మెంబర్గా ఉన్న నా పరిస్థితి ఇలా ఉంటే ఇంకా సామాన్యులు రకరకాల కామెంట్స్ చేశారు. సో ఒక రకంగా వెంటనే ఆ ఎఫెక్ట్ జోగయ్య గారి మీద పడింది. మొత్తం ఇమీడియట్గా ఒక బ్యాచ్ బయటకు వచ్చే సోషల్ మీడియాలో Harirama Jogayya YCP covert, Harirama Jogayya YCP covert అంటే ప్రచారం చేయడం మొదలుపెట్టారు. Janasena లో ఎవరైనా ఎదురు తిరిగి మాట్లాడినా, వ్యతిరేకంగా మాట్లాడినా, Pawan కళ్యాణ్ గారి నిర్ణయాలు కాదన్నా ఇమీడియట్గా వైసీపీ కోవర్టు అనే ఒక ముద్ర వేయడం, అదే జోగయ్య గారి మీద కూడా వేయడం. సో ఆ నేపథ్యంలో వెంటనే ఆయన రియాక్ట్ అయ్యారు. హరిరామ జోగయ్య, నేను ఎట్టి పరిస్థితుల్లో Pawan వెంటే ఉంటాను, Janasena వెంటనే ఉంటాను, నేను ఏ పార్టీకి కోవర్ట్ను కాదు అన్నట్టుగా ఒక సంకేతం అయితే ఇచ్చారు. కాకపోతే ఇమీడియట్గా ఈ ముద్రలు వేసేయడం అనేదే, అది కూడా హరిరామ జోగయ్య లాంటి వాళ్ళ మీద కూడా వేసేయడం అనేది కాస్తంత ప్రమాదకరమేమో, అది జాగ్రత్తగా చూసుకుంటే బెటర్.